హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నా. అలాగే ఈ వీడియో కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి గైస్. ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే ప్రభాస్ గారు, డార్లింగ్ ప్రభాస్ గారు మనకైతే ఇంకా వరుసగా ఈ 5 సంవత్సరాలు బ్రేక్ లేకుండా మూవీస్ అయితే వస్తూనే ఉంటాయి. అదే అంత బిజీగా మూవీస్ అనేది వస్తూనే చేస్తున్నారు. ఇప్పుడు ఈ మూవీస్ ఏంటేంటి చేస్తున్నారు, అప్కమింగ్ మూవీస్ ఏవేవి వస్తున్నాయి, వాటి గురించి అయితే తెలుసుకుందాం గైస్. వీడియో అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, చివరి వరకు చూడండి గైస్, ఓకేనా? ఇప్పుడు మనం స్టార్టింగ్ చూసుకున్నట్టయితే ఇప్పుడు అనేది రాజాసాబ్ అనేది పూర్తి అయిపోయింది షూటింగ్ అనేది. ఈ రాజాసాబ్ మూవీ పూర్తి అయిపోయింది, బట్ జనవరిలో రిలీజ్ కూడా అవ్వబోతుంది. కాకపోతే ఇంకా మనకు చాలా మూవీస్ ఉన్నాయి ప్రభాస్ గారిటి. అలాగే నెక్స్ట్ రాజాసాబ్ తర్వాత ఏ మూవీ ఉంది అనుకుంటే కల్కి ఉంది. అలాగే కల్కి కూడా పార్ట్ 2 కోసం చాలామంది అంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు. పార్ట్ 1 కూడా మంచి రెస్పాన్స్ రావడం, అలాగే మంచి హైప్ని అయితే ఇవ్వడం, అలాగే కొత్త లుక్ని ఇవ్వడం చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. కల్కి మా మూవీ అనేది చాలా అంటే చాలా బాగుండడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ ఇంకో మూవీ ఏదంటే సందీప్ రెడ్డి వంగ గారి డైరెక్షన్లో రాబోతున్న స్పిరిట్ మూవీ. ఈ స్పిరిట్ మూవీ కోసం చాలామంది వెయిట్ చేస్తూనే ఉన్నారు. అందుకే కొంచెం గ్లిమ్స్ వదలడం కానీ అలా చిన్న చిన్నటి వదలడం అయితే చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది గైస్. రాబోయే మూవీస్ పేర్లు వింటేనే ఒక హైప్ అయితే క్రియేట్ అవుతుంది. డార్లింగ్ ప్రభాస్ గారి మూవీ అంటేనే ఒక హైప్. అలాంటిదే ఇప్పుడు ఆ హైప్ను ఇంకా కాస్త మంచి డైరెక్టర్లు తీస్తే ఇంకా హైప్లు అయితే లేస్తుంది. అలాగే ఎంతగానో వెయిట్ చేస్తున్నా మనకైతే ఈ స్పిరిట్ తర్వాత కూడా salaar 2, సలార్ 1 ఇంకా మర్చిపోయా, సలార్ 1 ఇంతవరకు హైప్ అనేది తగ్గకుండా అయితే స్ట్రీమింగ్ అయితే అవుతుంది ఓటీటీ ప్లాట్ఫామ్లో. దాదాపు 2 సంవత్సరాలు టాప్ 10లోనే అయితే రన్ అవ్వడం అయితే జరుగుతుంది గైస్. దాని మీద కూడా ఒక వీడియో చేస్తాం, మీరు తప్పకుండా చూడండి గైస్, ఓకేనా? salaar 2 కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయడం మాత్రం అయితే మర్చిపోకండి గైస్, కామెంట్ అయితే చేయండి. అలాగే ఇప్పుడు రాజాసాబు మనం చూసుకున్నట్టయితే కల్కి, స్పిరిటు, salaar 2 చూసుకున్నాం కదా. నెక్స్ట్ ఫౌజీ అనే మూవీ కూడా రాబోతుంది గైస్, ప్రభాస్ గారిది. ఆ మూవీ కూడా చాలా అంటే చాలా బాగా ఉండబోతుందని అయితే ఆ లుక్ చూస్తేనే మనకైతే అర్థమవుతుంది. మీలో ఎంతమంది ఆ లుక్ చూడని వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి గైస్. చూసిన వాళ్ళు ఆ లుక్ చూస్తేనే తెలిసిపోతుంది.
అక్కడ ఎంతగానో ఉంటుందని. ఓకే గైస్, మీకు నేను ఈ చెప్పిన మూవీస్లలో ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి గైస్. అలాగే ఈ మూవీస్ ఎంత త్వరగా వస్తే అంత బాగుంటుందో కూడా కామెంట్ చేయండి గైస్. ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, అలాగే పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తున్నారా, అలాగే కొత్త మూవీ కోసం వెయిట్ చేస్తున్నారా గైస్, కామెంట్ అయితే చేయండి తప్పకుండా. మన వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి గైస్. ఓకేనా, మరొక మంచి వీడియోలో కలుద్దాం. ఓకే గైస్, అలాగే ఈరోజు ఏడు రోజు తెలుసు కదా, సలార్ వచ్చి 2 ఇయర్స్ అవుతుంది. దాని మీద అయితే మనం అయితే వీడియో నెక్స్ట్ వీడియో అయితే దాని మీదనే వస్తుంది గైస్. తప్పకుండా మీరైతే లైక్ చేస్తాను కోరుకుంటున్నా. అందరికీ జై హింద్. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye bye.